హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి శ్రీవాణి యూట్యూబ్ ఛానల్. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి నందిగామ మేకల మార్కెట్లో ఉన్నామండి. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా నందిగామ మేకల మార్కెట్. టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ నుంచి సిక్స్ నుంచే స్టార్ట్ అయిపోద్ది, పన్నెండు వరకు జరుగుతుందండి. సిక్స్ నుంచి ట్వెల్వ్ వరకు, ట్వెల్వ్ లేదా ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అంతకు మించి అయితే జరగదు. పొట్టేళ్ళు అయితే ఎనిమిది ఎనిమిదింటికి స్టార్ట్ అయ్యి ఎనిమిదిన్నర తొమ్మిది లోపులోనే పొట్టేళ్ళు అయిపోతున్నాయి. మేకపోతులు కొంచెం ఇప్పుడు టైము తీసుకుంటున్నాయి, అంటే తొందరగా సేల్ ఏమి అవ్వట్లేవు. ఎందుకనంటే మేకపోతులు కొనే వాళ్ళు ఎవరు రావట్లేరు. పొట్టేళ్ళు కూడా మేపుడు పిల్లల వరకే సేల్ అవుతున్నాయి. కటింగ్ పర్పస్ పొట్టేళ్ళు అయితే ఏం సేల్ అవ్వట్లేదండి. ఎవరైనా మేపుడు పిల్లలు కావాలి అని అంటే మటుకి ఖచ్చితంగా ఎయిట్ కల్లా వచ్చేటట్టు చూసుకోండి. కొద్దిగా కటింగ్ పర్పస్ అన్నా కూడా అంటే మటుకి పది అయినా పర్లేదు, కానీ మేపుడు పిల్లలు కావాలనంటే ఎనిమిదింటికల్లా రండి. ఎవరికైనా కావాలంటే చాలామంది కాల్ చేస్తున్నారు ఏ టైంకి వెళ్తే మంచిగా దొరుకుతాయని. ఎయిట్ లోపు వస్తేనే మంచి పిల్లలు దొరుకుతాయి. కొద్దిగా త్వరగా రావడానికే ప్రయత్నం చేయండి. ఓకే, ఈ వీడియోలో వచ్చేసి మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. పోతులు అయితే చాలా వచ్చాయి కానీ కొనే వాళ్ళు అయితే రావట్లేరంట. రేట్లు కూడా అందరు చెప్తారని అయితే నేను అనుకోవట్లేను. బేరాలు అయితే ఏం లేవమ్మా, మూడు వారాలు అవుతుంది. కార్తీక మాసం ఎండ్ అయితే ఏమన్నా మళ్ళీ బేరాలు స్టార్ట్ అయితే ఏమో అంటున్నారు. చూద్దాం అసలు ఎలా చెప్తారు ఏంటి అనేది. వీడియో చివరి వరకు చూడండి, క్లారిటీగా అర్థమవుతుంది. ఇంకో పోతులు రావడం అయితే చాలా కట్టలు వచ్చాయి, కానీ కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు. ఇప్పుడు ఎయిట్ థర్టీ అయిపోయింది టైం. మామూలుగా అయితే బేరాలు ఉన్నప్పుడు ఏడింటి నుంచే స్టార్ట్ అయిపోద్ది, కానీ ఈ వారం అయితే అసలు ఏమీ లేదు, చాలా తక్కువ. ఎవరో ఒకరు ఇద్దరు వచ్చారు, చూసుకుంటున్నారు అనమాట. అదిగోండి అక్కడ ఒకటి బేరం జరుగుతుంది, పిల్లలు ఎంచుకుంటున్నారు వాళ్ళు. చూద్దాం అది ఎట్లా జరిగింది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. వీడియో కూడా పెద్దగా లెంత్ ఏం చూపించనండి, ఎందుకంటే కొద్దిగా చూపించి కట్ చేస్తా. రేట్లు అందరు చెప్పను అంటున్నారు. రేట్లు ఏం చెప్తామమ్మా, బేరాలే లేనప్పుడు రేట్లు ఏం చెప్తాం అంటున్నారు. చెప్పే వాళ్ళని చెప్పే వాళ్ళని కొద్దిగా అసలు మామూలుగా రేట్లు ఎట్లా చెప్తున్నారు అనే ఐడియా కోసం చూపిస్తా. ఇప్పుడు మీరు ఎన్ని పట్టుకున్నారు ఇందులో?
నాలుగు పట్టుకుంటేనే ఒక్కోటి పదివేలు చెప్పారా?
వీటిల్లో నాలుగు మా ఊరోళ్ళు పట్టుకున్నారు, ఒక్కొక్కటి పదివేలు చెప్పారంట. మీరు అడగలేదు అక్క?
అడిగిండు మామయ్య.
మావయ్య ఎంత అడిగిండు?
ఏనా ఒక్కోటి తొమ్మిది వేలు ఎనిమిది వేల కట్ట అడిగిండు. ఎనిమిది వేలు తీసే తీసుకున్నాను.
ఎనిమిదేళ్ళు ఎనిమిదేళ్ళకి ఇస్తే తీసుకుంటా అన్నారా?
ఒక్కోటి ఒక్కోటి
ఎనిమిదేళ్ళకి ఇస్తే తీసుకుంటా అన్నారంట, కానీ వాళ్ళు ఇవ్వని అన్నారు.
కాదు,
ఎంత అడిగిండు?
పన్నెండు వేలు పదమూడు వేలు కన్నా ఎక్కువ కాదు. మరి పద్దెనిమిది వేలు అంటే పదహారు వేలు పోతుంది.
ఒక్కొక్కటి ఎనిమిది వేలు అంటే జత పదహారు వేలు పడుతుంది.
తెలియదులే. పన్నెండు
ఎందుకు అడిగారు అసలు? పద్నాలుగు పద్నాలుగు అంటండి, పదహారు కాదు. అక్కకి తెలియదంట. పద్నాలుగు అడిగారు వాళ్ళు. చెప్పడం అయితే వీళ్ళు అయితే జత ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ కట్ట మొత్తం కూడా నలుపులే ఎక్కువగా ఉన్నాయి ఇందులో, నలుపులు తప్ప వేరే రంగు లేదు, ఒక్కటే పొడపిల్ల ఉంది. ఇక్కడ ఒక కట్ట ఉంది, వేరే చెప్తున్నారు ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మొత్తం వచ్చేసి పది పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి పది పోతులు. లైవ్ వెయిట్ వచ్చేసి పదిహేను కేజీల నుంచి పద్దెనిమిది వరకు వస్తాయి. ఎందుకంటే మధ్యలో పెద్దవి కూడా ఉన్నాయి కదండి. మొత్తం లైవ్ వెయిట్ వేసుకుంటే ఒక పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల వరకు వస్తాయి, అంతకు మించి అయితే రావు. పెద్దవి చిన్నవి కలిపి ఉన్నాయి మొత్తం. ఉన్నారు. ఇవి రేట్ ఎంత చెప్తున్నారు అంటున్నారు?
ఇరవై ఐదు వేలు.
జత జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. ఇప్పుడు వాళ్ళు ఎంత కడుతున్నారు?
వాళ్ళ ఇరవై ఒకటి.
ఇరవై ఒకటి. ఇరవై ఐదు వేలు చెప్తే ఇరవై ఒక్క వెయ్యికి అడిగారు. మొత్తం కదా పది తీసుకుందాం అన్నారా? మొత్తం మీద ఇరవై ఒకటికి అడిగారంట, ఇవ్వనన్నారు. జత అయితే ఇరవై ఐదు వేలు. ఇక్కడ వచ్చేసి ఆరు పోతులు బేరం జరుగుతుంది కటింగ్ కి. ఇవి ఎంత వెళ్తాయి అనేది ఒకసారి చూద్దాం. ఆరు పోతులు ఒక ఒక లక్ష ఇరవై వేలు చెప్పారు. వాళ్ళు ఎంత అడిగారు ఇప్పుడు? అడక్కోకుండా వెళ్ళారు. వీటి వరకు అయితే ఒక లక్ష ఇరవై వేలు చెప్పారంట. వాళ్ళు కనీసం మాట కూడా మాట్లాడలే, వదిలేసి వెళ్ళిపోయారు. ఆరు పోతులు ఒక లక్ష ఇరవై వేలు, ఒక్కొక్కటి ఇరవై వేలు పడుతుంది. ఇక్కడ రెండు రెండు పోతులు ఎట్టుంది ఇవి. ఎన్ని పడ్డాయి సాయి? ఎన్ని కొన్నారు?
రెండు పన్ను
రెండు. ఎంత పడ్డాయి?
ఇరవై వేలు పడ్డాయి.
జత ఇరవై వేలు పడ్డాయి. ఎంత చెప్పారు వాళ్ళు?
పెట్టు చాలు. యాభై వేలు చెప్పారు, ఇరవై నాలుగు వేలు చెప్పారు.
యాభై వేలు.
నాలుగు అనుకున్నాను, నాలుగు అనుకున్నాను.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు వేలు చెప్తే ఇరవై వేలకి ఈ రెండు పోతులు బేరం జరిగిపోయినాయండి. ఇట్లా ఒకటి రెండు మాత్రమే బేరం జరుగుతున్నాయి, పెద్దగా అయితే ఏం బేరాలు జరగట్లేదు.
పదహారు వేలు
పోతులు అయితే చాలా దిట్టంగా వచ్చాయి రావడం.
ఎవరన్నారు స్వామి? పద్దెనిమిది వేలు అంటే వారు సరే పదిహేడున్నర అంటే
ఇక్కడ పెద్ద సైజు పోతులు ఉన్నాయి. ఎన్ని తెచ్చారు? ఎన్ని తెచ్చారు?
మేము మొత్తం తొమ్మిది
తొమ్మిది. తొమ్మిది పోతులు తీసుకొచ్చారండి. ఎంత చెప్తున్నారు ఇవి రేటు?
యా ముప్పై ఐదు చెప్తున్నాం. ఆ రెండు కూడా ఆ రెండు
జత ఈ రెండు కూడా జత ముప్పై ఐదు వేలు అంట. ఇవి రెండు, ఇవి మొత్తం కలిపి జత వచ్చేసి ముప్పై రెండు ముప్పై రెండు వేలు చెప్తున్నారు.
ఆ.
అడగలేదుగా ఇంకా ఎవరు ఎవరు రాలే.
ఎవరు అడగల.
ముప్పై రెండు వేలు చెప్తున్నారు ఇవి. ఇప్పటి వరకు అయితే ఎవరు బేరానికి అయితే అడగలేదంట. ఒక్క రెండే రెండు పోతులు బేరం అయిపోయినాయి, ఇంకా అయితే ఏం జరగలేదు. ఇక్కడ ఒకటి బేరం జరుగుతుంది. ఇక్కడ ఈ పోతుని అడిగారు. ఎంత అడిగారు ఇది? పదిహేను వేలు. మీరేం చెప్పారు?
ఇరవై.
ఇరవై. ఏదైనా ఇరవైనా? ఏదైనా ఇరవై వేలేనంట. ఈ పోతుని ఇరవై వేలు చెప్తే పదిహేను వేలకు అడిగారు. ఇవన్నీ కూడా ఏది పట్టుకున్నా ఇరవై వేలు. చిన్న పిల్లలు ఉన్నాయి, అవి చూపిస్తా. ఎన్ని ఉంటాయి? స్వామియా ఈ పోతులు స్వామి లేరట. చెప్పండి, మార్కెట్ ఎట్లుంది బాబా?
మార్కెట్ మందం
ఎన్ని రోజులు?
మరి కార్తీక మాసం ఇవన్నీ ఏందో నాకు అర్థం కాదు.
కార్తీ కార్తీక మాసం కాబట్టి అవుతుందని అందరూ అంటున్నారులే. అసలు
ఇందులో పోతే ఏదో పన్నెండు వేలు అడుగుతున్నారు, పదిహేను వేల రూపాయలు పోతు
ఈ పోతుని ఎంత అడిగారు?
పన్నెండు వేలు అడుగుతున్నారు.
దీన్నా? ఈ పోతుని పన్నెండు వేలకి అడిగారంట.
నేను పదిహేను వేలు ఇవ్వన్నా, పదిహేను వేలు ఇవ్వన్నా, పదహారు వేలు కానీ
ఆ పదిహేను వేలు ఇవ్వ పదిహేను వేలు ఇవ్వన్నా కూడా కొన్నన్నారా?
పన్నెండు వేలు అంటున్నారు.
పదిహేను వేలకు కూడా అది కొనేవాళ్ళు లేరు అంటున్నారు. మార్కెట్ అయితే చాలా మందంగా ఉంది. ఇవి రెండు సేల్ అయినాయా?
ఆ రెండు వాళ్ళు అడిగారు
అయిపోయినాయా? ఎంత కొన్నారండి?
పదిహేడున్నర
పదిహేడు వేల ఐదు వందలు. ఎంత చెప్పారు వాళ్ళు?
వాళ్ళ ఇరవై మూడు చెప్పిండు ఆయన, ఇరవై రెండు వేలు ఆయన. అయిపోయింది పోయిన తర్వాత
ఇరవై ఇరవై రెండు వేలు అన్నారంట. పదిహేడు వేల ఐదు ఐదు వందలు.
ఐదు వందలు.
ఇరవై మూడు వేలు చెప్పి పదిహేడు వేల ఐదు వందలకి సేల్ అయిపోయింది ఇది రెండు. ఇది మార్కెట్ బేరాలు అయితే ఏం జరగట్లేదండి. ఒక నాలుగైదు పిల్లలు సేల్ జరిగింది. అందరూ కూడా వాళ్ళు వాళ్ళే, అంటే ఎవరు కొనే వాళ్ళు తక్కువ, వాళ్ళల్లో వాళ్ళు బేరాలు ఆడుకునే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వాళ్ళే కా అంటే వాళ్ళ వాళ్ళే ఉన్నారు. ఎవరైతే కొనే వాళ్ళు అయితే ఎవరు లేరు ఇవాళ మార్కెట్ లో. వచ్చిన వాళ్ళే చెప్తా ఉన్నారు ఎట్లా ఉంది ఏంటి అనేది. అందుకోసమే వీడియో లెంత్ కూడా ఏం చూపించట్లేను. ఓకే, ఇది మార్కెట్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.